ఇక రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పరిసర గ్రామాల్లో రాత్రి వేళల్లో మేకలను, దొంగలను దొంగతనం చేస్తున్నటువంటి ముఠాను షాద్నగర్ పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. జల్సాలకు అలవాటు పడినటువంటి ఏడుగురు స్నేహితులు ఒక ముఠాగా ఏర్పడి పగటిపూట రెక్కి నిర్వహించి రాత్రి వేళల్లో గ్రామ శివార్లో బంధించి ఉన్నటువంటి మేకలు, గొర్రెలను కార్లలో దొంగలిస్తున్నారని షాద్నగర్ ఏసీపీ లక్ష్మీనారాయణ తెలిపారు. నిందితుల వద్ద నుంచి 2,60,000 నగదు, 4 కార్లను, 7 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు.
శంషాబాద్ డీసీపీ గారి ఆధ్వర్యంలో మరియు శంషాబాద్ ఏడీసీపీ గారి ఆధ్వర్యంలో సిసిఎస్ టీం, అదేవిధంగా మా షాద్నగర్ టౌన్ ఇన్స్పెక్టర్ గారు, టౌన్ డిఐ గారి ఆధ్వర్యంలో నమ్మదగిన సమాచారం మేరకు ఒక 7 మేకల దొంగలను పట్టుకోవడం జరిగింది. ఏంటంటే వీళ్ళు దాదాపు వాళ్ళని అదుపులో తీసుకోగా వాళ్ళ పేర్లు 7 పేర్లు కూడా, ఒకరి పేరు మహమ్మద్ ఫిరోజ్, ఇంకొకరి పేరు మహమ్మద్ సోహెల్, అదేవిధంగా మహమ్మద్ అబ్దుల్ కలీం, షేక్ రౌఫ్, మహమ్మద్ జమీర్, మహమ్మద్ ఆరిఫ్, షేక్ హసనుద్దీన్. ఈ ఏడుగురు కూడా ఒక గ్రూప్ లాగా ఏర్పడి దాదాపు కొన్ని వాళ్ళ సెల్ఫ్ కారు, అదేవిధంగా కొన్ని సెల్ఫ్ డ్రైవ్ కార్లను ఎంగేజ్ చేసుకొని తీసుకొని వచ్చి ఈ ఊరు బయట ఏదైతే మేకలను, గొర్రెలను మందలు పెట్టి పడుకోబెడతారో ఆ పడుకోబెట్టిన మేకలను వాళ్ళు ఏవో యజమానులు లేని సమయంలో వాటిని తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముకొని ఆ డబ్బులు తీసుకొని ఎన్కేజ్ చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈ రోజు కూడా వీళ్ళు ఈ 7 మెంబర్స్ ఒక గ్రూప్ లాగా ఒక కారు తీసుకొని వచ్చి మన దగ్గర అఫెన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి సమాచారాన్ని వాళ్ళందరినీ అదుపులో తీసుకోవాలా. దాదాపు 13 కేసులు మనకు కన్ఫ్యూజ్ అయ్యారు. ఆ 13లో షాద్నగర్ ఒక 4, చౌదరిగూడ 2, కుందూరు 2, పరిగిలో 2.